వాళ్ళ అఫిడవిట్ల ఆధారంగా తీసినటువంటి వివరాలు. మొత్తం ఈ లోక్సభకి ఉన్నటువంటి క్యాండిడేట్స్ 18 మంది, 21 మంది, 25 స్థానాలకు గాను 21 మంది టాప్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు 84%. ఇక పార్లమెంట్లో అయితే ఇక సంపన్నులదే. 25 స్థానాలకు 21 మంది వీళ్ళు కానీ ఎన్నికైతే ఇక మన రాష్ట్ర ప్రయోజనాలు ఏమీ కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా పార్లమెంట్లో చర్చకు రావు. ఇప్పుడు ఈ రాజకీయాలను వీళ్ళు శాసిస్తున్నారు. అదే ఇప్పుడు మా పార్టీ సిపిఐ వామపక్ష పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల వివరాలు ఇచ్చాం. మొత్తం మా 8 మంది అసెంబ్లీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థి మొత్తం కలుపుకుంటే 6 కోట్లు ఆస్తులు మొత్తం అందరి 9 మంది. సిపిఐ 9 మంది కలుపుకుంటే ఇంకో 10.5 కోట్లు, ఒక అర కోటి తేడా. అంటే దాదాపు చెరి 10 కోట్లు దాదాపుగా 9 మంది అభ్యర్థులు. ఎంత తేడా చూడండి. సామాన్యులకి సంపన్నులైన బడా కార్పొరేట్ శక్తులకి మధ్య సాగుతున్న యుద్ధం ఇది. ఈ బడా కార్పొరేట్ల చేతుల్లోకి అసెంబ్లీ, పార్లమెంటు వెళ్ళిపోయిందంటే ఇక సామాన్యులు గొంతుండదు. ఇప్పటికే గత 10 సంవత్సరాల్లో మన అసెంబ్లీలో కానీ, మన రాష్ట్రం నుంచి పార్లమెంట్లో కానీ వామపక్షాలు గొంతే లేదు. వామపక్షాలు గొంతు లేదంటే ఇది పార్టీ వ్యవహారం కాదు. వామపక్షాలు గొంతు లేదంటే అర్థం రైతుల తరఫున మాట్లాడేవాళ్ళు ఉండరు, కార్మికుల తరఫున మాట్లాడేవాళ్ళు ఉండరు, ఉద్యోగుల తరఫున మాట్లాడేవాళ్ళు ఉండరు, దళిత ఆదివాసుల తరఫున మాట్లాడేవాళ్ళు ఉండరు, మహిళల తరఫున మాట్లాడుకునే వాళ్ళు ఉండరు. వీళ్ళు మాట్లాడుతుంటారు. ఎవరి గురించి మాట్లాడతారు? బూతులు బండలు తిట్టుకుంటారు. నువ్వు ఇంత సంపాదించావంటే నువ్వు ఇంత సంపాదించావని. వీళ్ళిద్దరూ తిట్టుకున్న దాంట్లోంచి ఎవరెంత అక్రమంగా సంపాదించారో బయటకు వస్తుంది. ఆడవాళ్ళని తిడతారు, నీకు నీ భార్య ఇదంటే, నీ చెల్లి ఇదంటేనే మొత్తం ఆడవాళ్ళని అవమానించి వాళ్ళని హెరాస్ చేసేటువంటి వాళ్ళు. నిజంగా వాళ్ళందరినీ ఆడవాళ్ళని ఇట్లా హెరాస్ చేసే వాళ్ళందరి మీద కేసులు పెట్టి లోపల తోసేస్తే కానీ ఆడవాళ్ళ గౌరవం నిలబడదు. ఎవరు అక్క అయినా ఎవరు చెల్లైనా మహిళ మహిళే. అంటే మొత్తం అసెంబ్లీని అంతా కూడా బూతుల ప్రాంగణం కింద మార్చేసి ఆ బూతులకి మహిళల మీద హింసకి తోడు ఇప్పుడు గులకరాళ్ళ రాజకీయం తోడైంది అంతే. అంటే ఇవే ప్రజలకు కావాల్సిన రాజకీయాలు. ఎందుకని అసలైనటువంటి ఎజెండానంతా కూడా పక్కదారి పట్టించి ఒక ఎంటర్టైన్మెంట్ పాలిటిక్స్ని, అసెంబ్లీ పార్లమెంట్ని ఎంటర్టైన్మెంట్ శాలల కింద మార్చేసి, లేకపోతే జోదశాలల కిందనో, లేదంటే ఈ క్యాసినో కింద, ఈ స్పెక్యులేటివ్ రాజకీయాలకి క్యాసినో లాగానో మార్చేసి ఆటలు ఆడుకోవడం, గేమ్స్ ఆడుకునేటువంటి వీటి కింద మారుస్తున్నారు వీళ్ళు. అందువల్ల వీటి యొక్క స్వభావాన్ని మార్చాలనంటే సామాన్య ప్రజలు, ఇప్పుడు మా అభ్యర్థులందరూ ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళే కాదు, ఆస్తులు తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, ప్రజల కోసం పోరాడేవాళ్ళు వీళ్ళు. సంపాదన వదిలేసి, సంపాదించుకోవడం చేతగా కాదు వీళ్ళకి, సంపాదన వదిలేసి పూర్తి కాలాన్ని ప్రజాసేవకి, ఉద్యమాలకి అంకితమై పనిచేస్తున్న వాళ్ళు. అందుకని ప్రజల కోసం అంకితమై పనిచేసేవాళ్ళు కావాలా, రాజకీయాన్ని వ్యాపారం చేసి సొంత డబ్బులు సంపాదించుకునే జనం వీళ్ళు సంపాదించుకునే వాళ్ళు కావాలా అనేది ఈరోజు ఉన్నటువంటి ప్రశ్న.